అక్టోబర్ నెల వచ్చిందంటే వింటర్ సీజన్ స్టార్ట్ అయినట్టే కదా. వింటర్ సీజన్ స్టార్ట్ అయిందంటే కొత్తిమీర కానీ టమాటాలు కానీ చాలా టేస్ట్గా అనిపిస్తుంది కదా. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ రోజైతే కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంది. ఎలా చేశానో చూసేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. నేనైతే వేడి వేడి అన్నం వండుకుని తినేసానండి. చాలా బాగా కుదిరింది. క్లైమేట్ అంతా చల్లగా ఉందేమో, వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఫాలో చేసేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.